అష్టాచ పులి మేక. అంటే ఇప్పుడు కొత్త ట్రెండ్ కోసమని కలర్‌ఫుల్‌గా చేశారు.
అవును
అవి వాన వామన గుంట.
వామన గుంతలు.
అయితే మామూలుగా అయితే చింతపిక్క లాంటివి పెట్టదు.
ఆ చింతపిక్కలు కూడా ఉంటాయి మ్యామ్.
మీరేమో గో ఆహ్, గవ్వలు పెట్టారు.
లే ఆ చింతపిక్కలు కూడా ఉన్నాయి మ్యామ్.
ఉన్నాయా?
ఉమ్, రెండు ఉంటాయి మ్యామ్.
ఇది?
ఫిషింగ్ గేమ్ మ్యామ్.
ఫిషింగ్. ఆ! నేమ్ ఏం లేకపోతే
మరి ఇలా స్టిక్ తో పిక్ చేసి మళ్ళీ సేమ్ అదే ప్లేస్ లో ఆ మ్యాగ్నెట్ డ్రాగ్ చేయకుండా ఫిక్స్ చేయాలి, వితౌట్ డ్రాగ్ ఇట్లా సేమ్ వేలో ఫిక్స్ చేయాలి.
మ్యాగ్నెట్సా? ఆ! ఓకే. ఓకే.
It's improve the eye and hand coordination, patience లో కాన్సన్ట్రేషన్.
ఓకే.
ఇది ఇంట్లో డెకరేటివ్ ఐటమ్ కింద కూడా ఫిక్స్ చేయాలి.
బావుంది. ఓకే. అంటే ఇది ఎంతమంది ఆడొచ్చు?
ఫోర్ ప్లేయర్స్ ఆడొచ్చు.
నలుగు నలుగురు.
క్వాలిటీ కూడా అలానే ఉంటుంది మ్యామ్, డ్యూరబిలిటీ కూడా అట్లా.
ఇది?
ఇది స్లింగ్ షాట్ మ్యామ్. ఇది టూ ప్లేయర్స్ సైమల్టేనియస్ గా ఆడుతూ ఉండాలి.
హ్మ్.
ఇలా కార్ ఫ్రెషనర్ అండి.
హుహు.
ఎట్ ఎ టైం ఆడుతుండాలి సైమల్టేనియస్ గా. ఎవరైతే కాయిన్స్ అన్ని ముందుగా అపోనెంట్ సైడ్ పాస్ చేస్తారో వాళ్ళు విన్ అవుతారు. మీరు ఆడుతున్నప్పుడు అపోనెంట్ టైం గ్యాప్ ఇవ్వకూడదు, స్పీడ్ స్పీడ్గా ఆడుతూ ఉండాలి.
ఆ!
జీరో అయిపోవాలి.
హ్మ్. ప్రాక్టీస్ ఉండాలి.
జీరో చేస్తే వాళ్ళు విన్ అవుతారు.
హ్మ్. ఇదొచ్చేసి?
మెమొరీ చెస్ అండి.
Memory chess.
Dice role చేసేసాను, బ్లాక్ వచ్చింది, బ్లాక్ ఎక్కడ ఉందో నేను గెస్ చేసి పిక్ చేయాలి.
హ్మ్.
సారీ, ఎల్లో ఎక్కడ ఉందో గెస్ చేసి పిక్ చేయాలి. సో రాంగ్ పిక్ చేశాను.
ఆహా! ఓకే.
ఈ ప్లేస్ లో పెట్టి నెక్స్ట్ టైం మెమరైజ్ చేసుకోవాలి కలర్ ఎక్కడ ఉంది. In case correct colour pick చేసాను అనుకోండి, ఇల్లు అక్కడ నుంచి కాయిన్ అయినా తీసుకోవచ్చు.
హ్మ్. అంటే ఫస్ట్ సారి ఒక్కసారే తీయాలి.
ఓన్లీ వన్ ఛాన్స్ లో గెస్ చేసి పిక్ చేయాలి మనం.
ఓకే. ఓకే.
రాంగ్ అయితే ఆ ప్లేస్ లో పెట్టి మెమరైజ్ చేసుకోవాలి నెక్స్ట్ టైం కలర్.
కానీ ఇప్పుడు ఆడుతున్నారా పిల్లలసలు ఏమైనా?
ఇప్పుడు అందరూ ఆడుతున్నారు మేము. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఫోన్స్ నుంచి కొంచెం దూరం చేయడం కానీ ఆడుతున్నారు.
హ్మ్. అదే. అదే.